హాయ్ అండి, నేను మీ సుశీలాని. ఏంటి మట్టి ఫిల్ చేసిన ఖాళీ కవర్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, మన సబ్స్క్రైబర్లలో ఒకరు ఒక పది మొక్కలు కావాలని ఆర్డర్ ఇచ్చారు. సరేలే ఖాళీగానే ఉన్నాను కదా అని నేను కూడా చేస్తానన్నానండి. ఇంతలో ఏం చేయాలని ఆలోచిస్తుంటే వాళ్ళే ఒక ఐదు రకాలు ఏం కావాలో చెప్పారు. మిగతా ఐదు రకాలు నాకు నచ్చినవి వేయమని చెప్పారు మా వారు. సరేనని ఇంతలో ఒక చేత్తో వీడియో తీస్తూ మరో చేత్తో కుస్తీ పోటీలకు వెళ్ళిన దానిలాగా తెగ కుస్తీలు పట్టేస్తున్నానండి. ఎందుకా అంటారా? ఏముంది, మీకు కూడా ఈ వీడియో చేసి చూపిద్దామని. మరి ఒక చేత్తో మొక్కలు వేయడం కొద్దిగా కష్టంగానే ఉందండోయ్, కానీ మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఇష్టంగా చేస్తున్నాను. ఇకపోతే మొక్కలన్నీ రెడీ చేసుకొని ఒక్కొక్కటి వేయడం స్టార్ట్ చేశాను కదా. ఇక ఒకటి ఒకటి వేయగా వేయగా మొత్తానికి అన్నీ కంప్లీట్ చేసేసానండి. చేసి చక్కగా నీట్గా సర్దేద్దామని ఒకదాని తర్వాత ఒకటి పెట్టాను. ఇగో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, వరుసగా చూపిస్తున్నాను. ఇదిగో వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన మొక్కలు బాగున్నాయి కదా, చూడటానికి భలే అందంగా అనిపిస్తున్నాయి కదా. మరేమో మీకు కూడా నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. ఇకపోతే కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు కదా, ఆ విధంగా నా మొక్కలు మాత్రం నాకు చాలా ముద్దొచ్చేస్తున్నాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మరి మన మొక్కలు ఇక్కడికి అక్కడికి కాదండోయ్, విజయవాడ వెళ్తున్నాయి. అంత దూరం వెళ్తున్నాయి అంటే మనం కూడా వాళ్ళకి నీట్గా చేసి ఇవ్వాలి కదా. ఆ ఉద్దేశంతో ఇలా అన్నీ ఓ టబ్లో సర్దేశాను. మరి ఇంకేముంది, వాళ్ళు వస్తే ఈ టబ్బుని వాళ్ళకి అందించడమే తరువాయి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.